చేస్తాడు. ఇప్పటికే తగ్గిపోయినాయి. క్రమక్రమంగా తగ్గించేసి పెద్ద పెద్ద పరిశ్రమల వాళ్ళకి, కార్పొరేట్ శక్తులకు, ధనికులకు మాత్రమే బ్యాంకులు అప్పులు ఇస్తాయి. పేదవాడికి అప్పులు ఇవ్వవు, వ్యవసాయం చేసేవాడికి అప్పులు ఇవ్వవు, చిన్న చిన్న పరిశ్రమ పెట్టిన వాడికి అప్పులు ఇవ్వవు, చేతి వృత్తులు చేసే వాళ్ళకి అప్పులు ఇవ్వవు. కూరగాయల తట్టలు బజార్లో చిల్లర మార్కెట్ పెట్టి దుకాణం పెట్టుకుంటా అంటే అప్పులు ఇచ్చేది గతంలో, అప్పులు ఇవ్వరిగా. ఆ రకంగా చట్టం తీసుకొచ్చింది. కంపెనీలతో మీరు ఒప్పందం చేసుకోండి, దీన్ని కంపెనీ ఒప్పంద చట్టం అంటున్నాం. ఈ కంపెనీలతో ఒప్పందం చేసుకోవడం అంటే ఏంటి? నా వ్యవసాయానికి డబ్బు అవసరమైనప్పుడల్లా నువ్వు పెట్టుబడి పెట్టు. మనం ఒప్పందం చేసుకున్న కంపెనీనే విత్తనాలు కూడా ఇస్తుంది మనకి. విత్తనాలు కావాలంటే ఆ కంపెనీ దగ్గరికి పోతాం, అగ్రిమెంట్ మీద సంతకం పెడతాం, వాడు వడ్డీ వేసుకుంటాడు, రేట్ వేసుకుంటాడు, మనకి విత్తనాలు ఇస్తాడు. పురుగు మందులు కావాలి, మళ్ళీ ఆ కంపెనీ దగ్గరికి పోవాలి, ఆ కంపెనీతో సంతకం పెట్టాలి, రేట్ రాసుకుంటాడు, వడ్డీ వేసుకుంటాడు, పురుగు మందులు ఇస్తాడు. యూరియా బస్తాలు కావాలి, రేట్ ఎంత? నువ్వు ఇంకా కొయ్యక ముందే, విత్తనం వేసే ముందే నీ పంటకు రేట్ ఎంతో చెప్పేస్తాడు వాడు. మిర్చి ఆనాడు నువ్వు అమ్మినాడు, నువ్వు పంట నీ చేతికి వచ్చినాడు, అది 10,000 ఉన్నాయి, 8,000 ఉన్నాయి, నేను 5,000 ఇస్తా, ఇది అగ్రిమెంట్. అంతకంటే.